గవర్నమెంట్ వచ్చేసి తాటి చెట్లని కొట్టించేస్తుంది అన్నారు. గవర్నమెంట్ కాదంటే అది రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారస్తులు దాన్ని తాటి చెట్లు కొట్టవలసి వస్తుంది. ఎప్పుడు పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం ఉండాలి. అంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి, అభివృద్ధి జరగాలి. అభివృద్ధి జరుగుతున్నప్పుడు ఆ చెట్లనే కొడతాయి. కానీ ఒక మనం దాన్ని ఒక బాధ్యత తీసుకుని అన్నట్టు ఒకటి పెంచాలి అంటే ఇరవై సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. వేరే స్థలంలో హండ్రెడ్ పర్సెంట్ కేటాయించిన రిజర్వ్డ్ ప్లేసెస్లో ఈ చెట్లు మళ్ళీ పెంచాలి. దానికి నేను ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇనిషియేటివ్ నేను తీసుకుంటానని దీన్ని చెప్పడం కోసమే మా family how friendly towards nature అంటే మా ఫ్యామిలీ జీరో కార్బన్ అండి ఆల్రెడీ. సో ఈ చెట్లు పెంచడంలో నేను ముఖ్య పాత్ర పోషిస్తాను. ఈ కాకినాడ జిల్లాలో ఎక్కడ, ఈ కాకినాడ పార్లమెంట్లో ఎక్కడ పాసిబిలిటీస్ ఉన్నా ఆ పాసిబిలిటీస్ని నేను పెంచేలాగా I will plant the trees. And నీరా గురించి మాట్లాడారు. నీరా గురించి నాకు మొన్న చెప్పారండి ఆదికేశవ నాయుడు గారు మనోరాలు వచ్చి తెలంగాణలో ఇలా చేస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చెయ్యాలన్నది. సో అది హండ్రెడ్ పర్సెంట్ ఒక మీరు చెప్పక ముందే నాకు చెయ్యాలని ఒక థాట్ ఉందండి. నేను లాస్ట్ వీకే మాట్లాడాను దీని గురించి, హండ్రెడ్ పర్సెంట్ చేయాలని, కానీ టీ టైం పెట్టినట్టు రోడ్డు అంతా అన్ని పెట్టలేము అన్న. బట్ ఇది ఒక టూరిజం ప్లేస్ లాగా డెవలప్ చేస్తే కాకినాడ అనేది ఇరవై ఐదు నియోజకవర్గ ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాల్లోని అత్యధిక వనరులున్న నియోజకవర్గం. మన నియోజకవర్గంలో ఉన్న డబ్బుల్ని మన కోసం వాడితేనే మనం ఏ ఫండ్ అవసరం లేనన్ని వనరులు మన దగ్గర ఉన్నాయి. ఎగ్జాంపుల్ కాకినాడ పోర్ట్ ఉంది, దాన్ని డెవలప్ చేసి అభివృద్ధి చేసి ఇంకా ఎక్కువ వెజల్స్ వచ్చేలాగా వాడితే బోల్డంత మందికి ఉపాధి కలుగుతుంది. అండ్ ఆ కనెక్టివిటీని, ఎయిర్పోర్ట్ టు పోర్ట్ కనెక్టివిటీని నీట్గా ఉంటే ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్, ఇతర ఇన్వెస్టర్స్ ఇక్కడికి వస్తారు. ఎస్ఈజెడ్ ఉంది, ఎస్ఈజెడ్ని హండ్రెడ్ పర్సెంట్ ఎకో ఫ్రెండ్లీ అంటే ఎకనామికల్ ఫ్రెండ్లీ లాగా దాన్ని తయారు చేసి ఒక రియల్ ఎస్టేట్ స్థలం లాగా వాడకుండా దాన్ని వాడితే బోల్డ్ అని పరిశ్రమలు వస్తాయి. అండ్ మైనింగ్, మన కాకినాడ జిల్లాలో మైనింగ్ అనేది చాలా ఉంది. ఆ మైనింగ్ అనేది ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా అండి? అసలు ఇప్పుడు ఎవరు తీసుకెళ్తున్నారు మైనింగ్ అని? మైనింగ్ ఎవరు చేస్తున్నారు ఇప్పుడు తెలియదా మీకు అసలు? మైనింగ్ మైనింగ్ అనేది చేసేది మన వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు. నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆయన ఒక్కళ్ళే చేస్తున్నారు, ఇంకా వేరే ఎవరికీ లేదు. వెళ్ళే ప్రతి లారీ మీద మూడు వేల ఎనిమిది వందల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు జే ట్యాక్స్.
నాలుగు వేల ఐదు వందల వరకు కూడా.
నాలుగు వేల ఐదు వందలు ఎలక్షన్ టైం కదండి పెంచారు. సో
డస్ట్ డస్ట్ ఖరీదు నూట ఇరవై ఐదు రూపాయలు టన్ను, వీళ్ళు వసూలు చేసేది రెండు వందల యాభై రూపాయలు.
సో సుమారు అలాగా అంటే చెప్తాం, అంటే ఇలాంటి వాళ్ళు పెద్దలది ఉంటాం. మూడు వేల కోట్లు పైగా, మూడు వేల కోట్లకు పైగా సింగిల్ సింగిల్ పర్సన్ పట్టుకెళ్ళిపోయాడు.
మన పొలంలో మనం మట్టి తీసుకున్నా కూడా వాళ్ళకి ట్యాక్స్ కట్టాలి,
మీ పొలంలో మీరు మట్టి తీసుకుని మీ ఇంటికి కట్టుకోవాలనుకున్నా సరే వాళ్ళకి ట్యాక్స్ కట్టి పట్టుకెళ్ళాలి.
కట్టుకెళ్ళాలి.
అలాగా సుమారు మూడు వేల కోట్లకు పైగా సంపాదించారు. ఈ మాటలు అన్నందుకు నా మీద ఇంటర్నెట్లో తప్పుడు ప్రచారాలు మొదలెట్టారు. అలాగా ఏంటిది ఏదో దుబాయ్లో అది ఉంది ఇది ఉందని చెప్పేది ఫేక్ డాక్యుమెంట్స్. నిన్న డే బిఫోర్ ఇరవై ఆరో తారీఖు డేట్లో వీళ్ళే క్రియేట్ చేశారు. నేను దుబాయ్ వెళ్ళి ఎనిమిది ఏళ్ళు అయితే వీళ్ళే క్రియేట్ చేసి పడేశారు. అండ్ తంగెళ్ళ శ్రీనివాస్ అని ఎవరినో రాయల్ పార్క్లో పనిచేసే అతను తీసుకొచ్చి నాది నెంబర్ నైన్ అయితే ఆయన నెంబర్ ఎయిట్లో పెట్టుకున్నారు, పైన నెంబర్ ఫోర్లో ఉదయం పెట్టుకున్నారు. ఈ అంటే నేను వచ్చినప్పటి నుంచి ప్రజల్లో తిరుగుతున్నాను. నాకు సునీల్ గారి కన్నా ఎక్కువ డబ్బులు లేవు. నా దగ్గర అన్న ఉన్నాయల్లా ఏంటంటే సునీల్ గారి కన్నా ఎక్కువ వైట్ షర్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే అత్తమానం మాసిపోతున్నాను, నేను పబ్లిక్లో తిరగాలి కాబట్టి. ఆయన కోట్లు ఉన్నాయి వైట్ షర్ట్లు.